భాగవత పద్యమకరంద ప్రియులరా, నమస్తే. బ్రహ్మాది దేవతలు దేవకీదేవి గర్భస్థ శ్రీ మహావిష్ణువును స్తుతించి దేవకీదేవితో, అమ్మా, నీ గర్భంలో ఆదిపురుషుడైన సాక్షాత్ శ్రీమన్నారాయణుడే ఉన్నాడు. రేపు నీకు జన్మించబోతున్నాడు. ఏమాత్రం భయపడవద్దు, నీకు సుఖప్రసవం అవుతుంది, అంతా శుభం కలుగుతుంది అని దీవించి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. ఆ తరువాత పంకజముఖి నీళ్లాడను సంకటపడ ఖలుల మానసంబుల నెల్ల సంకటము దోచే మెల్లన సంకటములు లేమి దోచే సత్పురుషులకు. దేవకీదేవి ప్రసవ వేదన పడుతుండగా దుర్జనుల మనస్సుల్లో భయం కలిగింది. సజ్జనులలో బాధలు తొలుగుతున్నట్లు తోచింది. దేవకీదేవి దేవదేవుడైన శ్రీకృష్ణుని ప్రసవించగానే ప్రకృతి మొత్తం ఆనందంతో ఉప్పొంగింది. మేఘాలు మనోహరంగా గర్జించాయి. ఆకాశం నక్షత్రాలతో ప్రకాశించింది. దిక్కులు కాంతులు చిమ్మాయి. అడవులు, ఉద్యానవనాలు పక్షుల కిలకిలారావాలతో, పూలతో, పండ్లతో శోభిల్లాయి. దేవతలు పూలవానలు కురిపించారు. పాడిరి గంధర్వోత్తము లాడిరి రంభాదికాంతలానందమునన్ కూడిరి సిద్ధులు భయముల వీడిరి చారణులు మెరసె వేల్పుల భేరు. ఆ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసి భూభారాన్ని తగ్గించడానికి పరమాత్మ అవతరించగానే గంధర్వులు ఆనందంగా గానం చేశారు. రంభాది అప్సరసలు ఆనందనాట్యం చేశారు. సిద్ధులు సంతోషంతో సమావేశాలు జరిపారు. చారణులు నిర్భయులయ్యారు. దేవదుందుభులు మునగాయి. ఆ వేళ ఋతుగని దేవకి నడురేయతి శుభగతి తారలును గ్రహంబులు నుండన్ దితిసుత నిరాకరిష్ణున్ త్రితవదనాలంకరిష్ణు జిష్ణును విష్ణు. ఆ ఆ నక్షత్రాలు గ్రహాలు మిక్కిలి శుభఫలితాలనిచ్చే రీతిగా సంచరిస్తుండగా రాక్షసాంతకుడు, భక్తుల ముఖాలలో ఆనందం కలిగించేవాడు, జయశీలుడు, అన్ని లోకాల వెలుపల లోపల వ్యాపించి ఉండేవాడు అయిన విష్ణుమూర్తిని కుమారునిగా దేవకీదేవి అర్ధరాత్రి సమయంలో ప్రసవించింది.